అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. మా కాలంలోనండి, మా కాలంలో మా వెనకటి కాలం, నాకు ముందు తరంలో పెళ్లి చూపులకు వచ్చేటప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చెల్లెళ్ళని, పెళ్లి కూతురు ఫ్రెండ్స్ని దాచిపెట్టేవాళ్ళు. ఎందుకంటే ఈ పిల్ల కన్నా ఆ పిల్ల బాగుంటుందేమో, అక్క కన్నా చెల్లెలు బాగుంది, అక్కని చేసుకుంటా ఆ అక్కని కాకుండా చెల్లెల్ని చేసుకుందాము అని చెప్పేసి వీళ్ళు అడుగుతారని చెప్పి, తర్వాత అక్క బాధపడిద్దని చెప్పి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే చెల్లెళ్ళని దాచిపెడతారు. అలాగే పక్కింటి పక్కింట్లో ముగ్గేస్తా ఒక అమ్మాయి ఉంటుంది. వీళ్ళు పెళ్లి చూపులకు వస్తారు. ఈ అమ్మాయి కన్నా ఆ ముగ్గేసే పిల్ల ఇంకా బాగుంది అని కొంతమంది అలా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత ఈ కట్న కానుకల దగ్గర వీటి దగ్గర వాళ్ళు కుదరక వెళ్ళిపోతుంటారు. ఆడ రచ్చబండ దగ్గర చెట్టు దగ్గర అందరు కూర్చొని ఉంటారు. ఏందయ్యా పెళ్లి కుదిరిందా ఏంటి, అమ్మాయి నచ్చిందా అని చెప్పేసి అడుగుతారు. కట్న కానుకల దగ్గర కొంచెం ట్రబుల్ వచ్చింది, ఇంటికి పోయి చెప్తాము అని చెప్తున్నాము అని వాళ్ళు అంటారు. ఇక్కడ మా వాళ్ళ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, చాలా బాగుంటుంది, మీరు అడిగినంత కట్నం ఇస్తుంది ఇస్తారు, రండి ఒకసారి ఇంత దూరం వచ్చారు కదా చూసుకుందరు కానీ రండి అని చెప్పేసి పిలుచుకుపోతుంటారు. అలాగా కొంతమంది చేసుకుంటారు. అలా కొంతమంది పెళ్ళిళ్ళు అయినాయి. కానీ ఎక్కువ భాగం పెళ్లి కూ పెళ్లి కూతురు చెల్లెళ్ళని దాచిపెట్టేవాళ్ళు అనమాట. ఈ పిల్ల కన్నా ఆ పిల్ల బాగుందని చెప్పి ఆ పిల్లని అడుగుతారని అలా చేసేవాళ్ళు. ఈ రోజుల్లో అత్తల్ని దాచిపెట్టాల్సి వస్తుంది, పెళ్లి కూతురు అమ్మల్ని దాచిపెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే పెళ్లి కూతురేమో తలకాయ ఉంచుకొని కూర్చుంటది, ఈ అత్త బాగా సింగారించుకొని బాగా బాగా అసలు మేకప్ ఇంత ఎత్తున మేకప్ వేసుకొని అటు ఇటు తిరుగుతూ బాగా యాక్టివ్గా రాసుకుంటా పూసుకుంటా ఉంటుంటది. అప్పుడు పడిద్ది వాడి కంట్లో, ఈ పిల్లకన్నా ఈ దీని అమ్మాయి భలే బాగుందే యాక్టివ్గా హుషారుగా అనేసి మనసులో పడిద్ది. ఇక పెళ్లి కూతుర్ని అమ్మాయిని అబ్బాయిని మాట్లాడుకునేటప్పుడు ఫోన్ నెంబర్ ఇవ్వమంటే వాళ్ళ అమ్మ నెంబర్ ఇచ్చిద్ది. ఇవ్వంగానే ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటూ వాళ్ళు ఆ ఫోన్లల్లో రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఈ తండ్రి ఏమో అక్కడ ఇక్కడ తంటాలు పడి అప్పులు తీసుకొచ్చి ఆ ఆ పిల్లకి బంగారం అయితేనేమి, బట్టలు, కళ్యాణ మండపాలు ఇవన్నీ చూసుకుంటూ పాపం అతను బాధలో అతను ఉంటాడు. ఈ పెళ్లి కూతురు అమ్మేమో వీడితోటి రొమాన్స్ చేస్తా ఇక పెళ్లి దగ్గరికి వచ్చేసరికి అల్లుడిని తీసుకొని లేసిపోయిద్ది. లాస్ట్కి ఏమైద్ది, చెప్పెత్తుకొని అడుక్కుంటుంది. తర్వాత ఒక అమ్మాయి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది.
తల్లిని భర్తని పట్టుకొని తాళి అట్నే తెంపి వాడు మొహాన్ని వేసి తుపుక్కును ఊసి వెళ్ళిపోయింది అమ్మాయి, సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆఖరికి అదేమైద్ది, చెప్పెత్తుకొని అడుక్కోవాల్సిందే. అయ్యి ముందుగతి ఆనకుండా తెలియకుండా ఈ పనులు చేసుకొని జీవితాలు, బిడ్డల జీవితాలు నాశనం చేస్తున్నాయి కొన్ని తల్లులు కొంతమంది. ఇట్లా చాలామంది జరుగుతున్నాయండి. ఈ అత్తలు పెళ్ళిళ్ళు డ్యాన్సులు వేయటము, అల్లుడితోటి ఫోనుల్లో గంటలు గంటలు మాట్లాడుకోవటము, అల్లుడి పక్కన కూర్చోవటము, అల్లుడికి ముద్దలు తినిపించటం, గోరు ముద్దలు ఇట్ట చేస్తున్నాయి. అయ్యి చేసేది అలా అలా ఇంకా వాడిని వేసుకుంటుంటారు. ఇక తర్వాత ఈ పిల్ల కాపురంలో నిప్పులు పోస్తుంటారు. చాలామంది కూతురు కన్నా తల్లులే మాట్లాడుతుంటారు. వెనకట కాలంలో అట్ట కాదండి, అత్తలంటే భయభక్తులుగా ఉండేవాళ్ళు, పక్కన నిల్చుకొని మాట్లాడేవాళ్ళు. ఆ అత్తల్లో తల్లి భావం ఉండేది అల్లుళ్ళకి, వెనకటోళ్ళకి. వాళ్ళ తల్లి ఎంతో అత్త అలాగ చూసేవాళ్ళు, అట్లాగా పద్ధతిగా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, వాళ్ళకి తినిపించుకుంటాం, వాళ్ళకి తలలు దూవటం, వాళ్ళ మంచి చెడ్డలు చూడటం చేస్తుంటారు. అల్లుడు వచ్చాడంటే పండగలు చేసి పెడుతుంటారు. ఆ ఒక కొడుకు అడుగుతున్నాడు, అల్లుడికి బ్రహ్మాండంగా వండి పెడుతున్నావు, నాకు మాత్రం మామూలుగా ఏదో ఒకటి వండి పెడతావు అని చెప్పేసి అడుగుతున్నారు. అట్లాగా ఈ రోజుల్లో ఉంటున్నారండి అత్తలు. ఇక ఇలాంటివి జరుగుతుంటాయి. కూతురు కాపురాలలో నిప్పులు పోసి వాళ్ళని అయ్యో అధోగతి పాలు చేస్తున్నారు ఈ తల్లులు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.